తెలియట్లేదు. షెమయా ఫ్రెండ్ అని నెహెమ్యా వచ్చి ఊరికే షెమయా ఇంటికి వస్తే వాళ్ళది అనుకున్నారు, ఈ నెహెమ్యా అడపదడప షెమయా ఇంటికి వెళ్తుంటాడు, వాడిని మేనేజ్ చేస్తే సరిపోతుంది అనుకున్నారు. ఎంత కుట్రదారులో చూడండి. నమ్మి వెళ్ళాడు నెహెమ్యా, షెమయా మంచివాడు నావాడే అని. అప్పుడప్పుడు వెళ్తుంటాడు పాపం. వెళ్ళి ఇంట్లో కూర్చొని కాస్త మంచినీళ్ళు తాగి వస్తాడు. ఎప్పుడు వెళ్ళినట్టుగా స్నేహపూర్వకంగా మిత్రధర్మంగా వెళ్ళాడు. వెళ్తే షెమయా ఇలాగ ఉంటున్నాడు, నెహెమ్యా ఇలాంటి మాట వినబడింది, నిన్ను చంపడానికి వస్తున్నారట, మనం వెళ్ళి దాక్కుందాం పదా అంటాడు. వాడు లంచం తిన్నాడు. నెహెమ్యా చేత తప్పు చేయించి ఆ గర్భాలయం దగ్గర తీసుకెళ్ళి లోపలేసి తలుపులేసేసి బయటకు వచ్చి వాడే కేక పెడతాడు, చూడండి చూడండి, ప్రధాన యాజకుడు తప్ప ఎవరు వెళ్ళకూడని అతి పరిశుద్ధ స్థలంలోకి వీడు వెళ్ళాడు. పనికి మాలిన వాడు, దేవుని ధర్మశాస్త్రములు ఉల్లంఘించాడు, రాళ్లతో కొడదాం రండి అని కొత్త సీన్ క్రియేట్ చేస్తాడు. మామూలుగా నా ఫ్రెండ్ అనుకుని వెళ్ళేవాడు, వాడు ఇంత పెద్ద ప్లాన్ వేశాడు. వాడు ప్లాన్ వేయడం కాదు, టోబియా సన్బల్లటు గెషెముల ప్లానుకు వీడు సహకరించాడు షెమయా. అప్పుడప్పుడు నెహెమ్యా వెళుతూ ఉండేవాడు షెమయా దగ్గరికి, అంటే ఫ్రెండ్. అంటే దైవజనులైన వారికి స్నేహపూర్వకంగా ఉండే వాళ్ళను డబ్బులు పెట్టి కొనేస్తున్నారు. అది విషయం. ఎవరైతే దేవుని ప్రజలకు క్షేమము కలిగించాలి అని కంకణం కట్టుకున్నారో వాళ్లకు క్లోజెస్ట్ సర్కిల్ ఎవరు అనేది చూసి వాళ్ళలో ఒకరిని కొనేస్తారు. రే నీకు ఎన్ని కోట్లు కావాలన్నా ఇస్తాము, వాళ్ళని మాకు పట్టించు, వాడిని ఫినిష్ చేద్దాం, లేకుండా చేద్దాం, తర్వాత నిన్నే లీడర్ చేస్తాంలే అని ప్రలోభ పెట్టడము, ఎన్ని కోట్లైనా ఇస్తామని ఆశ పెట్టడము, ఏదో చేస్తే ఎవడో ఒకడు లొంగిపోతాడు. ఇటు దైవజనుడికి నమ్మకంగా ఉన్నట్టే ఉంటాడు, అటు యూదా వంశస్థుల విరోధులతో కూడా స్నేహం చేస్తూ ఉంటారు. మళ్ళీ అదొక పెద్ద మాయ, వాడు అసలు నేనే అసలైన సేవకుడిని అనుకుంటుంటాడు వాడు. ఇలాంటి భయంకరమైన పరిస్థితిలో నెహెమ్యా ఏం చెయ్యాలి అనేది ప్రశ్న. ఇంకా ప్రశ్నే ఉందండి, ఏం చేస్తాడు నెహెమ్యా? ఏం చేస్తాడు? ఇంకా చేసేది ఏం లేదు, ప్రార్థనే ప్రార్థనే ప్రార్థనే. నెహెమ్యా ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనం, నా దేవా అంటున్నాడు.
నా దేవా, వారి క్రియలను బట్టి టోబియాను సన్బల్లటును నన్ను భయపెట్టవలెనని కనిపెట్టి ఉన్న ప్రవక్తలను నోవద్య అను ప్రవక్త్రిని జ్ఞాపకము చేసుకును. ఇది చూడండి, ఇంకా విడ్డూరం. కొందరు ప్రవక్తలు ఉన్నారట, అంటే దేవుని వాక్యం ప్రకటించేవాళ్ళు. అందులో నోవద్య అనే ఒక స్త్రీ కూడా ఉన్నది. నోవద్య అనే ప్రవక్త్రి అట. ఆమె దేవుని మాటలు ప్రకటిస్తున్నానంటూ సంచరిస్తుంది. వీళ్ళందరూ కూడా నెహెమ్యాను కార్నర్ చేయాలి, ఒక పరిస్థితిలో అతన్ని ఇరికించేసేయాలి, అతన్ని అందరి ముందు చెడ్డవాణ్ణి చేసి ఎవరు అతన్ని వెంబడించకుండా చేయాలి, అతని చేత తప్పులు చేయించి ఆ తప్పును గూర్చి వాళ్లే దుష్ప్రచారం చేసి రాళ్ళేసి కొట్టి చంపాలి అని చేస్తున్నారు. నెహెమ్యా కాలములో వాస్తవంగా జరిగిన విషయం ఇది. బైబిల్లో రాయబడి ఉంది, ఇప్పటి సంగతి కాదు, రెండు వేల ఐదు వందల ఏళ్ల కిందటి సంగతి. ఇలా జరిగింది ఆనాడు. ఎందుకు బైబిల్లో రాయబడిందంటే మునుపు జరిగిందే మళ్ళీ జరుగుతుంది కాబట్టి. అన్ని తరాలలో దేవుని ప్రజలున్నారు, దేవుని యొక్క శేషమున్నది. యెరూషలేము ప్రాకారమును కట్టించాలని నెహెమ్యాలు ఉంటారు అన్ని తరాల్లో. దేవుని పని చేయాలని నెహెమ్యాలు ఉంటారు కాబట్టి సాతాను అన్ని తరాల్లో కూడా ఈ సన్బల్లటును, టోబియాను, గెషెమును, నోవద్య అనే ప్రవక్త్రిని, మరికొందరు నెహెమ్యాను ద్వేషించే ప్రవక్తలను సాతాను సిద్ధపరిచి రెడీగా ఉంచుకొని ఉంటాడు. ఇది ప్రపంచ చరిత్ర, ప్రతి తరము యొక్క చరిత్ర. The history of every generation. ప్రతి తరంలో ఒక నాయకుడు ఉంటాడు. ఆ నాయకుడికి విరోధంగా ఒక టోబియా, ఒక సన్బల్లటు, వాళ్ళ పేర్లు వేరుగా మారొచ్చు, కానీ క్యారెక్టర్ మాత్రం టోబియా క్యారెక్టర్, సన్బల్లటు క్యారెక్టర్, గెషెము క్యారెక్టర్, నోవద్య అనే ప్రవక్త్రి క్యారెక్టర్ ఉంటారు. వీళ్ళందరూ కరడు కట్టిన ద్వేషంతో నెహెమ్యాకు హాని చేయాలని చూస్తున్నారు. నెహెమ్యా ఏమో అయ్యో యెరూషలేము పాడైందని ఏడుస్తుంటే వీళ్ళు కూడా బహుగా ఏడుస్తున్నారట. యూదులకు క్షేమము కలిగించే ఒకడు వచ్చాడే అని వీళ్ళు ఏడుస్తున్నారు. యూదుల నాయకుడిగా నెహెమ్యా ఎదుగుతున్నాడే అని ఏడుస్తున్నారు.
ప్రియులారా, ఇది వర్తమాన చరిత్ర, ప్రస్తుత చరిత్ర, ఆనాటి చరిత్ర, భూలోక చరిత్ర, దేవుని సంఘ చరిత్ర, సమాజ చరిత్ర ఎప్పుడూ జరుగుతూనే ఉంది. అన్ని తరములలోనూ ఇదే పరిస్థితి మళ్ళీ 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 పునరావృతమవుతూ ఉంది. మరి ఏం చేయాలి? దానికి పరిష్కారం ఏమిటంటే ఒక్కటే పరిష్కారం. మనకు వేరే ఆయుధాలు లేవు, సాధనాలు లేవు, వ్యూహాలు లేవు. కుట్రలకు మళ్ళీ ప్రతి వ్యూహాలు, ప్రతి కుట్రలు మనం ఏం చేయలేము. మోకరించాలి, ప్రార్థన చేయాలి. ఇలా తెలిసింది నెహెమ్యాకు, నా మీద ఇంత పెద్ద కుట్ర జరిగిందని. వెంటనే నా దేవా అన్నాడు. అదే పని మనం ఇవాళ చేద్దాం. దేవుని కార్యమును భంగపరచడానికి చాలామంది ఇవాళ కూడా ఓఫీర్ మినిస్ట్రీస్ మీద కుట్ర చేస్తున్నారు. అధికారులకు ఆశ పెట్టి, లంచములిచ్చి, ప్రలోభ పెట్టి, దుష్ప్రచారములు చేసి ఎలాగైనా మినిస్ట్రీని ఆపాలి. మినిస్ట్రీ చాలా ముందుకెళ్తోంది, దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా వ్యాపిస్తోంది. ఆర్కేపీ అంటున్నారు, క్రైస్తవులను ఏకం చేస్తామంటున్నారు. సిద్ధాంతపరంగా వీళ్ళని ఎదుర్కోలేకపోతున్నాం. అన్యులకు కూడా సువార్త చెబుతున్నారు, వాళ్ళు ఎదురాడలేకపోతున్నారు. కనుక ఏదో ఒక ఫౌల్ గేమ్, తొండి గేమ్ ఆడి ఎలాగైనా ఓఫీర్ మినిస్ట్రీస్ని అరికట్టాలి అని అన్యులు, ఈ నోవద్యాలు, ప్రవక్తలు, ప్రవక్త్రీలు, టోబియాలు, సన్బల్లటు, గేషము, వీళ్ళందరూ దేవుని బిడ్డలమని చెప్పుకునేవాళ్ళు, అమ్మోనీయుడు, హోరోనీయుడు, వీళ్ళందరూ అన్యులు కూడా దేవుని బిడ్డలు అనుకున్న వాళ్ళతో కూడా కలిసి చేతులు కలిసి ఒక ముఠా తయారైపోయింది. మనకు విరోధంగా పని చేయడానికి అదే పని కట్టుకొని ఉన్న వాడికి మతోన్మాదులు ప్రతి నెల యాభై వేలు ప్రతి నెల యాభై వేలు జీతంలాగా రెమ్యునరేషన్ ఇస్తున్నారట. వాడు అది తీసుకొని చుట్టూ ఇరవై ఐదు మంది పాతిక మంది మనుషులను మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాడు. ఓఫీర్ మినిస్టర్ వాళ్ళు ఎప్పుడొచ్చి నిలదీసి ప్రశ్నిస్తారు, అటాక్ చేస్తారని భయం భయంగా. ఎందుకంటే చేసింది పనికి మాలిన పని కదా.
సువార్త కాదు వాళ్ళు చేసింది, దుర్వార్త. అంచేత ఎప్పుడైనా వేటు పడుతుందని తెలుసు, దేవుని దెబ్బ పడుతుంది, భయం భయంగా బతుకుతున్నాడు. చుట్టూ ఇరవై ఐదు మంది మనుషులు లేకుండా బయటికి రాడు. అలాగ రోజు డబ్బులు ఇచ్చి తిండి తిప్పలు పెట్టేసి ఇంటి చుట్టూ ఒక సెక్యూరిటీ సైన్యం, డబ్బులు ఎక్కడి అంటే మతోన్మాదులు ఇస్తున్నారు. ఒకప్పుడు బైబిల్ పట్టుకొని తిరిగినవాడు, సత్య సంబంధిని అన్నవాడు, వాళ్ళ మతోన్మాదులు ఉప్పు తింటున్నాడు, వాళ్ళ మోచే నీళ్లు ఎంగిలి నీళ్లు తాగుతున్నాడు. ఇలాంటి వాళ్ళు తయారయ్యారు. మనకు తెలిసి కొంతమంది, తెలియకుండా ఇంకా చాలామంది ఉన్నారు. నెహెమ్యా మీద దాడి చేస్తున్నటువంటి దుర్మార్గులు అన్ని తరాలలోనూ ఉన్నారు. అయితే నెహెమ్యాకు అతని బృందానికి ఉన్నది ఒకే ఒక్క మార్గం ఏంటంటే ప్రార్థన చేయాలి. ఇదన్నిటికంటే శక్తివంతమైనటువంటి ఆయుధము. ప్రార్థనతోనే మొత్తం అన్ని గెలుచుకొచ్చాడు నెహెమ్యా. దేవుని వాక్యానికి విరోధమైన పని నేను చెయ్యను అనేది నెహెమ్యా తీర్మానం. ప్రాణములు దక్కించుకొనుటకైనను గర్భాలయమును నేను అపవిత్రపరచను. ఆ తీర్మానంలో ఉన్నాడు. ప్రతి పరిస్థితిలో మోకరిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. నెహెమ్యా మనకు గొప్ప ఆదర్శము, మంచి మాదిరి. మాటి మాటికి మాటి మాటికి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. ఏ పరిస్థితి వచ్చినా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ఆఖరికి చూడండి, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను జ్ఞాపకం చేసుకో, దేవా మేలుకై నన్ను జ్ఞాపకం చేసుకో. నెహెమ్యా పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, నా దేవా ఇందును గూర్చి నన్ను జ్ఞాపకమందుంచుకొని నీ కృపాతిశయము చొప్పున నన్ను రక్షించుము, నన్ను జ్ఞాపకముంచుకొను. దేవా నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను రక్షించు. గ్రంథానికి చిట్ట చివరి మాట కూడా అదే, నా దేవా మేలుకై నన్ను జ్ఞాపకం ఉంచుకో, జ్ఞాపకం ఉంచుకో. దేవుని పాదాలు పట్టుకొని జీవించాడు, దేవుని పాదాలు పట్టుకొని సేవ జరిగించాడు. అన్ని అపాయాలు తప్పించుకొని అన్ని ఆటంకాలు అధిగమించి తన పని పూర్తి చేశాడు నెహెమ్యా. ప్రార్థనలో ఇంత బలమున్నది ప్రియులారా. నా దేవా అని మొరపెట్టడంలో గొప్ప శక్తి ఉంది. మన విరోధులు చేస్తున్న సకలమైన కుట్రలను మన ప్రార్థన భంగపరుస్తుంది.
వారి యొక్క తెలివితేటలు, వాళ్ళ యొక్క నేరపరితనం, వాళ్ళు చేసుకునే నెట్వర్క్ ఉందే, యాంటీ నెహెమ్యా నెట్వర్క్. నెహెమ్యాని ఎట్లాగే నిరికించాలి, చెడ్డోని చేయాలి, అతన్ని పాడు చేసేయాలి, అతన్ని చంపేసేయాలి, ఈ పని ఆపేసేయాలి అని పూనుకున్న నెట్వర్క్ ఉంది కదా, ఆ నెట్వర్క్ అంతా నాశనం అయిపోవడానికి మన ప్రార్థనలే చాలు. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అంటే ఏమో, ప్రార్థనల కొరకైతే మనం ఆ ఆశ పెట్టుకోవచ్చు. చింతకాయలు రాలుతాయని కాదు, మంత్రాలు చింతకాయలు అనేది ప్రాస కోసం అన్నమాట. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా అని అంటారు చూసారా. నేను నమ్ముతున్నా మంత్రాలు అనే ప్లేస్లో ప్రార్థనలు అనే పేరు పెట్టుకోండి. ప్రార్థనలకు చింతకాయలు కాదు బాబు, ప్రపంచ సామ్రాజ్యాలే రాలుతాయి, గొప్ప గొప్ప అధికార పదవులే రాలిపోతాయి, వాళ్ళ యొక్క ప్లాన్స్ అన్నీ భగ్నమైపోతాయి. ప్రార్థనలకు ఎర్ర సముద్రాలు చీలిపోతాయి. ప్రార్థనలకు జవాబుగా ఫరో అతని సేనాధిపతులు సర్వసేన మొత్తం ఎలకల్లాగా నీళ్ళల్లో మునిగి చచ్చిపోతారు. ప్రార్థనకు అంత గొప్ప శక్తి ఉంది. ప్రభునందు ప్రియులారా, వాళ్ళు ఏమైనా చేసుకొని మన మనకి మాత్రం రెండే విద్యుక్త ధర్మాలు. మనకు రెండే విద్యుక్త ధర్మాలు ఏంటంటే, ప్రాణాపాయం వచ్చినా సరే బైబిల్కు విరోధంగా నేనేమి చెయ్యను అనే తీర్మానం మనందరం కలిగి ఉండాలి. బైబిల్ నిషేధించింది, బైబిల్ వద్దని చెప్పింది నేను చేయను ప్రాణాపాయం వచ్చినా సరే. Point number one. Number two, వాళ్ళు ఎన్ని కుట్రలన్నా చేసుకోండి, నేను దేవుని సన్నిధిలో పట్టు విడవకుండా ప్రార్థన చేస్తూ ఉంటాను. ఈ రెండు ఉంటే చాలు. ఎవరైతే దేవుని ధర్మశాస్త్రానికి విధేయులై నడుచుకుంటున్నారో, బైబిల్కు లోబడి బ్రతుకుతున్నారో, వాళ్ళ ప్రార్థనలకు జవాబుగా సర్వశక్తి గల దేవుడే దిగొస్తాడు. దేవుడే తన సైన్యాన్ని పంపిస్తాడు. వారి పక్షమున ఉన్న వాళ్ళకంటే మన పక్షమున ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అని చెప్పలేదు ఎలీషా. ఎలీషా పర్వతము చుట్టూరా అగ్నిగుర్రములు, అగ్నిరథములు, అగ్నిస్వరూపులైన దేవదూతల సైన్యంతో నిండి ఉండలేదా?
మనకు విరోధంగా విరోధంగా కూడుకొని కుట్ర చేస్తున్న వాళ్ళు ఒక వంద మంది ఉండొచ్చు, వెయ్యి మంది ఉండొచ్చు. కానీ యేసయ్య మన కోసం లక్ష మంది దేవదూతలను కూడా దింపగలడు. కనుక మనం ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మనం వాళ్ళ మీద గొడవలకు వెళ్ళలేము, అది మన తప్పు అవుతుంది, దేవుడికి ఇష్టం లేదు, అది వ్యర్థము, వ్యర్థమైన ప్రయాస, మన టైం వేస్ట్ అయిపోతుంది. మన టైం అంతా సువార్త కొరకు ఉపయోగించాలి, దేవుని పాద సన్నిధిలో ప్రార్థించడానికి ఉపయోగించాలి. ఈ గొప్ప తీర్మానంతో వచ్చిన మీకందరికీ ధన్యవాదాలు, అభినందనలు, కంగ్రాచులేషన్స్. రండి మనం ప్రార్థన చేద్దాం. ప్రియులారా, మరి మనం సాధారణంగా మనకున్న ప్రార్థన విన్నపములు అన్నిటి కొరకు ప్రార్థన చేస్తూ మన మీద జరుగుతున్న కుట్రలన్నింటినీ భగ్నము చేయమని దేవుణ్ణి పిలుద్దాం, ఆహ్వానిద్దాం, మొరపెట్టుకుందాం, బతిమాలుకుందాం. నీ దాసునికి విరోధంగా, మా మినిస్ట్రీకి విరోధంగా అధికారుల మధ్యలో ఎన్ని కుట్రలు చేస్తున్నారో వాళ్ళను కాల్చి మసి చేసే, బూడిద చేసే తండ్రి, శత్రువు యొక్క కార్యములన్నీ భస్మం చేసేయమని మనం ప్రార్థన చేద్దాం. దేవుడు మన ముందు నడిచి మార్గాలు సరళం చేయాలని ప్రార్థన చేద్దాం. మన కార్యాలన్నీ డిలే చేసేటట్టుగా మంత్రాలు ప్రయోగించారు. రావలసిన డబ్బులు రావలసినయే, కానీ రేపు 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 అని ఆలస్యం చేస్తున్నారు. ఆ డిలేయింగ్ డిమన్ స్పిరిట్స్ని యేసునామములో బంధించి వేద్దాం. ఇవాళ ఆలస్యాన్ని కలిగిస్తున్న దుష్టాత్మలను యేసునామములో బంధించి వేద్దాం. రావలసిన డబ్బులన్నీ న్యాయంగా మనకు లీగల్గా రావాలని ప్రార్థించాలి. భారతదేశ క్రైస్తవ సమాజం అంతటిని మనం ఏకము చేయాలని, అందుకొరకు దేవుడు మన చేతులు బలపరచాలని మనం ప్రార్థించాలి. వ్యతిరేక శక్తులను యేసునామములో బంధించి పాతాళ లోకానికి విసరి కొట్టేద్దాం. వాళ్ళు మనుషులు, దుర్మార్గులు, పాపభీతి దైవభీతి లేని వాళ్ళు, వాళ్ళు ఎన్ని పనులైనా చేస్తారు. కానీ మనం చేయగలిగే పని ఒకటే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. శత్రువు యొక్క కుతంత్రములు, అగ్నిబాణములు, వాడి ఆయుధాలన్నిటికంటే అనంత కోటి రెట్లు శక్తివంతమైంది, బలమైనది ప్రార్థన అనే ఆయుధం. రండి ప్రియ దేవుని సంఘమా, మనం ప్రార్థనలో మళ్ళీ ఒకసారి మనం ప్రవేశించి మరి మరొకసారి దేవుని సన్నిధిలో దేవుని కార్య సఫలత కొరకు, అపవాది కార్యాలన్నీ లయమైపోవట కొరకు దేవుని శక్తిని దేవుడు కుమ్మరించాలని మనం పట్టుదలతో విజ్ఞాపన చేద్దాం. ఇది సర్వశ్రేష్టమైన పని. ఈ అవకాశం వచ్చిన మనం ధన్యులం. రండి ప్రియులారా, ప్రార్థనలోకి వెళ్ళిపోదాం. This is the time, precious time, valuable time for us.